పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ పాకిస్తాన్ వెన్ను విరిచింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారత సైన్యం నిన్న తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పాకిస్తాన్ ఆక్రమించినటువంటి కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద కూడా భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. ఆ మెరుపు దాడుల్లో ఎనభైకి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. కొన్ని ఉగ్రవాద సంస్థలు కూడా నేలమట్టమయ్యాయి. మొత్తంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి నాలుగు ఉగ్రవాద స్థావరాల మీద, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఐదు ఉగ్రవాద స్థావరాల మీద, మొత్తంగా తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం నిన్న విరుచుకుపడింది, నిప్పులు కురిపించింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యంగా చేసుకుని మెరుపు దాడులు చేసింది. అసలు భారత సైన్యం ఎక్కడెక్కడ మెరుపు దాడులు చేసింది అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా ఆపరేషన్ సింధూర్కి గనక ఇప్పుడు పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తే మన భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్మదు పదలో ఉన్నటువంటి అస్త్రాల ముందు పాక్ అస్త్రాలు ఏమాత్రం సరిపోతాయి? అసలు యుద్ధం అనివార్యమైతే పాక్ అలాగే భారత్ బలాబలాలు ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ అయితే చేసుకుందాం. అవన్నీ ఉగ్ర కేంద్రాలు, అక్కడ ఉండేదంతా కరుడుగట్టినటువంటి ముష్కర్లు. అవకాశం దొరికినప్పుడల్లా ఆయుధాలతో భారత్పై విరుచుకుపడడమే వారి పని. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంతో వారి పీచమణిగింది. మంగళవారం అర్ధరాత్రి వారిపై భారత సైన్యం నిప్పులు కురిపించి విధ్వంసం సృష్టించింది. సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలోని ఉగ్రవాద శిక్షణ శిబిరాలతో పాటుగా వారి ఇల్లు కూడా దెబ్బ తినేలాగా భారత సైన్యం వారి మీద విరుచుకుపడింది. మొత్తం తొమ్మిది ప్రధాన లక్ష్యాలపై మన సైన్యం గురిపెట్టింది. వాటిలో నాలుగు పాకిస్తాన్లో, మిగిలిన ఐదు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి. ఇందులో నాలుగు జైషే మహమ్మద్కు, మరో నాలుగు లష్కరే తయ్యిబాకు చెందినవి, మరొకటి హిజ్బుల్ మా ముజాహిదీన్కి చెందిన శిబిరం. అలాగే గుర్తించడానికి వీలు లేకుండా ఆరోగ్య కేంద్రాల ముసుగున వీటిని వీటికి తొడిగిన ఆపరేషన్ సింధూర్తో అసలు స్వరూపం బట్టబలైంది. ముంబై పేలుళ్ల పేరు వినగానే గుర్తుకొచ్చేటువంటి అజ్మల్ కసబ్ శిక్షణ పొందినటువంటి కేంద్రం కూడా వీటిలో ఉంది. ఈ భారత సైన్యం తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్లో మెరుపుదాడులు చేసిన నేపథ్యంలో వాటిలో మొదటిది వచ్చేసి సవాయి నాలా, లష్కరే ముష్కర్ల చిరునామాగా ఈ సవాయి నాలా ఉంటుంది. ముజఫరాబాద్ సవాయి నాలా ఇది రెండు వేల సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉంది. దీనికి ముజైఫా బిన్ యెమెన్ అని, అలాగే బైత్ ఉల్ ముజాహిద్దీన్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తంగర్ద్ సెక్టార్లో సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల పరిధిలో సవాయ్ లష్కరే క్యాంప్ అయితే ఉంది. ఈ ముఠాకు కీలకమైంది ఇది. లష్కరే కమాండర్ అయినటువంటి అబూ దుజానా దీనికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున లష్కరే కమాండర్లు అలాగే శిక్షకులు ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నారు. ఇక్కడికి తరచూ హఫీజ్ సయీద్ వచ్చి లష్కరేలో చేరిన వారికి ఆహ్వానం పలుకుతూ ఉంటారని సమాచారం అందుతుంది. అలాగే రెండు వందల యాభై మందికి శిక్షణ ఇచ్చేలాగా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. ఎప్పుడూ యాభై నుంచి వంద మంది ఇక్కడ ఉంటూనే ఉంటారు. జీపీఎస్ వాడడం, మ్యాప్ చూడడం, ప్రత్యేకమైనటువంటి ఆయుధాల వాడకం పైన కూడా ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉంటారు. పాక్ నిఘా సంస్థ అయినటువంటి ఐఎస్ఐ కార్యకలాపాలు కూడా ఇక్కడ చురుగ్గానే ఉంటాయి. వీరికి అవసరమైనటువంటి ఆయుధాలను పాక్ సైన్యం సమకూరుస్తూ ఉంది. ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి కసబ్ ఇక్కడ శిక్షణ పొందినవాడే. కాబట్టే సవాయినాలా ఈ ఉగ్రవాద స్థావరం మీద నిన్న భారత్ దాడి చేయడం జరిగింది. నెక్స్ట్ మస్కర్ రషీల్ షహీద్ పర్వత యుద్ధ తంత్రంలో ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉంటారు. కోట్లీలో ఉన్నటువంటి మష్కర్ రషీల్ షహీద్ పిఓకేలో హిజ్బుల్ ముజాహిదీన్ స్థావరం ఇది. దాదాపు రెండు వందల మందికి ఇక్కడ ఉగ్ర శిక్షణ ఇచ్చేలాగా దీన్ని నిర్మించారు. ప్రస్తుతం అక్కడ ముప్పై మంది వరకు ఉండవచ్చని అంచనా వేస్తూ ఉన్నారు. తుపాకుల వినియోగం, శారీరక దృఢత్వం మీద ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉంటారు. దీంతో పాటుగా సరిహద్దులపై దాడుల్లో, అలాగే మాటున పొంచి ఉండి విరుచుకుపడడంలో కూడా ఇక్కడ మెలకువలు అయితే నేర్పిస్తూ ఉంటారు. ఉగ్ర విద్యార్థులను కొండల్లోకి తీసుకువెళ్ళి పర్వత యుద్ధ తంత్రాల్లో ఇక్కడ శిక్షణ ఇస్తారు. ఆయుధాలు, పేలుడు సామాగ్రి, అలాగే ప్రచార సామాగ్రి ఇక్కడ నిల్వ చేస్తూ ఉంటారు. హిజ్బుల్ చీఫ్ అయినటువంటి సయ్యద్ సలాహుద్దీన్ దీనికి అధిపతి. కొత్త ఉగ్రవాదులకు అతడు ఇక్కడే స్వాగతం పలుకుతాడు. శిక్షణ కూడా ఆయన పర్యవేక్షిస్తూ ఉంటాడంటూ మనకి సమాచారం ఉంటుంది. ఇది రెండవది. మూడవది వచ్చేసి బహావల్పూర్ జైషే మహమ్మద్ స్థావరం. ఈ స్థావరం మీద కూడా నిన్న భారత సైన్యం విరుచుకుపడింది. బహవల్పూర్లో ఉన్నటువంటి మర్కజ్ సుభాన్ జైషే మహమ్మద్కు దీన్ని ఆపరేషనల్ హెడ్ క్వార్టర్ గా అభివర్ణిస్తారు. పుల్వామా దాడి సహా భారత్పై చాలా కుట్రలు ఇక్కడే పురుడు పోసుకున్నాయి. జైషే చీఫ్ మసూద్ అజార్ సన్నిహితులు ఈ కేంద్రం నుంచే ఆత్మాహుతి దాడులకు శిక్షణ ఇవ్వడం, ప్రణాళికలు రూపొందించడం వంటివి చేస్తూ ఉంటారు. దీన్ని మసూద్ ఇంటిగా కూడా వినియోగిస్తాడు. ప్రస్తుతం జైషేలో నెంబర్ టూగా ఉన్నటువంటి ముఫ్తీ అబ్దుల్ రవూఫ్ ఆస్గర్ అతను, అలాగే మౌలానా అమర్ల కుటుంబ సభ్యులు దీనిలోనే ఉంటూ ఉన్నారు. ఆరు వందల మంది ఉగ్రవాదుల ఇల్లు ఈ ప్రాంగణంలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. అది మూడవ స్థానం. నెక్స్ట్ నాలుగోది మురూద్కే లష్కరే క్యాంప్ కార్యాలయం ఇది. ఇక్కడ కూడా దాదాపు నిన్న భారత సైన్యం అయితే మెరుపు దాడితో విరుచుకుపడింది. Twenty six by eleven Mumbai ఉగ్రదాడికి పాల్పడిన వారిలో ఒకడైనటువంటి అజ్మల్ కసబ్కు ఇక్కడ శిక్షణ ఇచ్చారు. ఈ దాడి కుట్రదారులు డేవిడ్ కోల్మన్ హెడ్లీ అలాగే తహవ్వూర్ రానా ఈ కేంద్రాన్ని సందర్శించారు. లష్కరే సిద్ధాంతకర్తలైనటువంటి అమీర్ హజ్మా, అబ్దుల్ రెహమాన్ అబ్ది అలాగే జాఫర్ ఇక్బాల్ ఈ ప్రాంతంలోనే నివాసం ఉంటూ ఉన్నారు. లష్కరే చీఫ్ అయినటువంటి హఫీజ్ నయీద్ అలాగే జాకీర్ రహమీల్ వీళ్ళు కూడా వీళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇది నాలుగో స్థావరం. ఐదు ఐదో స్థావరం వచ్చేసి సయ్యద్ నా బిలాల్, ఇది ఐదో స్థావరం. ముజఫరాబాద్లో ఉన్నటువంటి సయ్యద్ నా బిలాల్ కూడా ఉగ్రస్థావరమే. పిఓకేలోని జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. దీనికి అధిపతిగా ముఫ్తీ అస్గర్ ఖాన్ కాశ్మీరీ అతను వ్యవహరిస్తూ ఉన్నారు. భారత్ నుంచి పారిపోయిన అతను ఆసిక్ నెంగురు అలాగే జైషే కమాండర్ అయినటువంటి అబ్దుల్ జిహాదీలు కూడా ఈ క్యాంపును వాడుకుంటూ ఉన్నారు. ఇక్కడికి వచ్చే వారికి పాక్ ఎన్ఎస్జి కమాండోలు శిక్షణ ఇస్తూ ఉంటారు. జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను తరలించేందుకు దీన్ని రవాణా క్యాంపుగా వాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు యాభై నుంచి వంద మంది ఉగ్రవాదులు ఉంటారనే సమాచారం ఉంటుంది. నెక్స్ట్ కోట్లీ, ఈ కోట్లీలో జైషే మహమ్మద్ స్థావరం మీద కూడా నిన్న భారత్ మెరుపుదాడులు చేసింది. అలాగే బర్నాలా, ఏడవది వచ్చేసి బర్నాలా, బర్నాలలో కూడా నిన్న భారత సైన్యం విరుచుకుపడింది. నెక్స్ట్ మెహమూనా జోయా ఎనిమిదోది, దీని మీద కూడా నిన్న భారత సైన్యం విరుచుకుపడింది. అలాగే సర్జల్ ఇక్కడ కూడా విరుచుకుపడడం జరిగింది. ఇక భారత్ పాకిస్తాన్ల మధ్య సైనిక బలాబలాలు కనుక మనం చూసుకున్నట్లయితే భారత రక్షణ వ్యవస్థలో బడ్జెట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల కోట్లు. అదే పాకిస్తాన్లో ఈ రక్షణ వ్యవస్థలో బడ్జెట్ వచ్చేసి అక్షరాల లక్ష కోట్ల రూపాయలు మాత్రమే. సైనిక శక్తి ర్యాంక్ వచ్చేసి భారత్ ఇది నాలుగోది అయితే పాకిస్తాన్ పన్నెండవది. మొత్తం సిబ్బంది భారత్లో ఉన్న వాళ్ళైతే పద్నాలుగు లక్షల యాభై వేల మంది సైనికులు ఉంటే పాకిస్తాన్ దగ్గర ఆరు లక్షల యాభై వేల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. అలాగే భారత్లో ఉన్నటువంటి రిజర్వ్ ఫోర్స్ చూసుకున్నట్లయితే పదకొండు లక్షల యాభై వేల మంది రిజర్వ్ ఫోర్స్ ఉంటే పాకిస్తాన్లో ఐదు లక్షల యాభై వేల మంది రిజర్వ్ ఫోర్స్ మాత్రమే ఉన్నారు. నెక్స్ట్ సైన్యం విషయంలో యుద్ధ ట్యాంకుల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకులు ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు యుద్ధ ట్యాంకులు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ సాయుధ శకటాల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల సాయుధ శకటాలు ఉంటే అదే పాకిస్తాన్ దగ్గర మాత్రం పదిహేడు వేల ఐదు వందల పదహారు సాయుధ శకటాలు మాత్రమే ఉన్నాయి.
స్వయంచాలిత శతఘ్నుల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర వంద ఉంటే అదే పాకిస్తాన్ దగ్గర చూసుకున్నట్లయితే స్వయంచాలిత శతఘ్నులు వచ్చేసి ఆరు వందల అరవై రెండు ఉన్నాయి. అంటే భారత్ కంటే ఐదు రెట్లు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ టోస్ట్ శతఘ్నులు చూసుకున్నట్లయితే భారత్ దగ్గర మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఉంటే పాకిస్తాన్ దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. సంచార రాకెట్ ప్రాజెక్టర్లు చూసుకున్నట్లయితే భారత్ దగ్గర రెండు వందల అరవై నాలుగు ఉంటే పాకిస్తాన్ దగ్గర ఆరు వందలు ఉన్నాయి. అంటే భారత్తో పోలిస్తే పాకిస్తాన్ దగ్గర కొంచెం ఎక్కువ ఉన్నాయి. వైమానిక దళం విషయంలో చూసుకున్నట్లయితే మొత్తం విమానాలు మనం చూసుకున్నట్లయితే రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది భారత్ దగ్గర ఉంటే కేవలం పాకిస్తాన్ దగ్గర ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. అలాగే ఫైటర్ జెట్లు కనుక చూసుకున్నట్లయితే భారత్ దగ్గర ఐదు వందల పదమూడు ఫైటర్ జెట్లు ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది ఫైటర్ జెట్లు మాత్రమే ఉన్నాయి. రవాణా విమానాల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర రెండు వందల డెబ్బై ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం అరవై నాలుగు రవాణా విమానాలు మాత్రమే ఉన్నాయి. పోరాట హెలికాప్టర్ల విషయానికి వస్తే భారత్ దగ్గర ఎనభై పోరాట హెలికాప్టర్లు ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం యాభై ఏడు పోరాట హెలికాప్టర్లు మాత్రమే ఉన్నాయి. ఇంధన ట్యాంకర్ల విమానాలు చూసుకున్నట్లయితే భారత్ దగ్గర ఆరు ఉంటే పాకిస్తాన్ దగ్గర నాలుగు ఉన్నాయి. నెక్స్ట్ నౌకాదళం విషయంలో కనుక చూసుకున్నట్లయితే భారత్ దగ్గర మొత్తం యుద్ధ నౌకలు రెండు వందల తొంభై ఎనిమిది ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం నూట ఇరవై ఒకటి యుద్ధ నౌకలు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ విమాన వాహక నౌకలు చూసుకున్నట్లయితే భారత్ దగ్గర రెండు ఉంటే పాక్ దగ్గర అసలు లేవు. జలాంతర్గాముల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర పద్దెనిమిది ఉంటే పాక్ దగ్గర కేవలం ఎనిమిది మాత్రమే ఉన్నాయి. డిస్ట్రాయర్ల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర పదమూడు ఉంటే పాక్ దగ్గర సున్నా, అసలేం లేవు. ఫ్రిగేట్లు, ఈ ఫ్రిగేట్ల విషయంలో చూసుకున్నట్లయితే భారత్ దగ్గర పద్నాలుగు ఉంటే పాక్ దగ్గర కేవలం తొమ్మిది మాత్రమే ఉన్నాయి. అనువాయు అనువారు హెడ్లు భారత్ దగ్గర నూట ఎనభై ఉంటే అదే పాకిస్తాన్ దగ్గర చూసుకున్నట్లయితే నూట డెబ్బై మాత్రమే ఉన్నాయి. సో నిజంగా ఆపరేషన్ సింధూర్కి పాకిస్తాన్ కనుక ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తే భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పొదలో ఉన్నటువంటి అస్త్రాల ముందు పాక్ తుస్సుమనక తప్పదు. నిజంగా యుద్ధం అనివార్యం అయితే భారత్ పాక్ వెన్నెముక విరిచేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. Thank you so much.